లకు స్వాగతం. So hot topic Allu Arjun అయిపోయింది. allu arjun pushpa టూలో allu arjun ఎట్లాగో అరెస్ట్ కాలేకపోయిండు అని చెప్పి పాపం pushpa two cinema చూసినటువంటి మా రేవంత్ అన్న మాత్రం చాలా పర్సనల్గా తీసుకున్నాడు. ఎక్కడ మళ్ళా వెయ్యి కోట్లతో అయిన ముఖ్యమంత్రి పదవి మారిపోతుందా అని భయపడి allu arjun అరెస్ట్ చేయించినటువంటి రేవంత్ రెడ్డి చరిత్ర పుటంలో నిలిచిపోతుంది. సో సినిమాలో వెయ్యి కోట్లుంటే చాలు ముఖ్యమంత్రినే మార్చేస్తాం అని చెప్పి రే pushpa two brand brand అంటే ఒక ఫోటో ఇవ్వలేదని చెప్పి ముఖ్యమంత్రిని మార్చేస్తాడు. సో ఇక్కడ ఏంటి, స్టేజ్ మీద రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పలేదు అని చెప్పి ఇక్కడ అరెస్ట్ చేసినారు. అరెస్ట్ ఎట్లా ఉందంటే ఫ్రైడే రోజు చేస్తే సాటర్డే సండే కోర్టులు ఉండవు, బెయిల్ ఉండదు, ఏముండదు అని చెప్పి ఇట్లా ప్లాన్ చేసారు. కానీ మొత్తం సీన్ రివర్స్ అయింది. ఇటు టాలీవుడ్ దగ్గర నుంచి బాలీవుడ్ బాలీవుడ్ వరకు నేషనల్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా ఖండిస్తూ వస్తున్నారు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం అనేది. అసలు మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న ఏంటంటే, సరే allu arjun డబ్బు ఉన్నోడా డబ్బు లేనోడా, సో జుడిషియరీ అందరికి ఈక్వలా, ఇవన్నీ కూడా పక్కన పెడితే అసలు allu arjun చేసినటువంటి తప్పేంటి అంటే, అఫ్ కోర్స్ నేను కూడా నేను కూడా అనుకున్నది ఏంటంటే, అరే allu arjun వెళ్ళడం వల్లే కదా, మేనరిజం వల్లనే కదా allu arjun ఇంత ఇబ్బంది పడ్డాడు, I mean ఆ తొక్కిసలాట ఇదంతా కూడా అయ్యింది, వితౌట్ ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారు అని చెప్పి. కానీ నిన్న హైకోర్టులో allu arjun గారి అడ్వకేట్ ఎవరైతే సంధ్యా థియేటర్కు పంపించినటువంటి లెటర్ ఉందో, అంటే allu arjun వస్తున్నట్టు థియేటర్లో ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, కానీ థియేటర్ వాళ్ళు దాన్ని బయటికి రానియలేదు. ఉన్న పోలీసులు అక్కడ ఏడుగురు ఎనిమిది మంది ఉన్నారు, allu arjun వచ్చే టైంకి ఏడు ఎనిమిది మంది ఉన్నారు. ఇప్పుడు సడన్గా పాపం వాళ్ళు ఏం చేసినారు, allu arjun వస్తే ఊరుకుంటారా, సొల్లు కార్చుకుంటూ గట్లనే చూసుకుంటా కూర్చున్నారు. అంటే అల్లు అర్జున్తో సెల్ఫీ దిగుదామనో, లేకపోతే అరే pushpa two క్రేజ్ అనో, మా పోలీసు వాళ్ళకు కూడా ఉంటుంది కదా జర ఫ్యాన్ ఫాలోయింగ్, వాళ్ళు కూడా allu arjun ఫ్యాన్స్ ఉంటారు కదా. ఏమైపోయింది మరి అట్లనే చూస్తూ ఉండడంతో ఇక్కడ ఈ లైన్ మొత్తం చెల్లా చెదరైపోయి తొక్కిసలాటకు గురైందనమాట. ఇప్పుడు ఒక్కసారిగా ఒక hero pushpa two క్రే pushpa two తోటి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకున్నాడు. అందులో ఏదైతే ఆ నిప్పులు తొక్కే సాంగ్ ఏదైతే ఉందో అది జనరల్గా డిఫరెంట్ సాంగ్, అంటే ఆ అంబియన్స్తో చేయడం అనేది మామూలు విషయం కాదు, చాలా కష్టం. సో ఈ pushpa two సినిమాతో ఆ ఒక్క పాటతో, సినిమా స్టోరీ ఏంది అవన్నీ పక్కన పెడితే ఆ ఒక్క పాటతోటి allu arjun క్రేజ్ ఒక రకంగా టర్న్ అయిపోయిందని చెప్పుకోవాలి. ఇటువంటి సందర్భంలో అంటే మేమేమనుకున్నాము, allu arjun అసలు ఇన్ఫర్మేషనే ఇవ్వలేదు, ఆయన వస్తున్నట్టు చెప్పలే, వీళ్ళు ఎట్లా చూపించినారు దాని ఒక బూచిలాగా allu arjun అసలు చెప్ వచ్చినట్టు ఎవరికి తెలియదు అని చెప్పి వీళ్ళు ప్రచారం చేసినారు. అందరం కూడా అదే అనుకున్నాం. కానీ ఎప్పుడైతే సంధ్యా థియేటర్కి ఇచ్చినటువంటి లెటర్ బయటికి వచ్చిందో అప్పుడు అర్థమైంది, ఎస్ allu arjun డెఫినెట్గా మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వచ్చినాడు అంటే మరి ఇక్కడ తప్పు ఎవరిదండి? సంధ్యా థియేటర్ వాళ్ళది తప్పు, పోలీసు వాళ్ళది తప్పు. వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోనికి ఈ డ్రామా మొత్తం ఆడుతున్నారు. దీనికి తోడు ఏమైంది, మొన్న pushpa two ఫంక్షన్లో, పుష్ప టూకి సంబంధించినటువంటి ఒక ఫంక్షన్లో allu arjun వచ్చింది అది వీడియో. యా allu arjun ఏమన్నారు ఒక్కసారి చూద్దాం. సో ఒక్కసారి ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. మరి దీని ఏమైనా పర్సనల్గా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారా? ఇగో
I'd like to thank the government of Telangana. Uh, I'd like to thank the government of Telangana uh, for giving us a special prize. వాళ్ళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీ ముఖ్యమంత్రి సారీ మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I'd like to continue from where I stopped. పేరు గుర్తులేదు. Sorry, I'd like to continue from where I stopped. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much. అలాగే.
యా ఏమైపోయింది, దీన్ని విపరీతంగా ట్రోల్ చేసినారు. అరే allu arjunకి రేవంత్ రెడ్డి పేరే తెలియదు, చీఫ్ మినిస్టర్ ఎవరో కూడా తెలియదు అని చెప్పి విపరీతంగా ట్రోల్ చేయడం జరిగింది. సో ఇది ట్రోల్ చేసింది కూడా ఎవరు, ఏ సోషల్ మీడియా ఏ పార్టీ వాళ్ళు చేసినారో మీ అందరికీ కూడా తెలుసు. ఏ రకంగా మాట్లాడినారంటే కేటీఆర్ గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు ఒకానొక శాటిలైట్ ఛానల్ ఇచ్చినటువంటి డిబేట్లో కూడా ఈయన ప్రస్తావన తీసుకొచ్చినాడు. ఏమని, అరే అక్కడ సినిమా టాలీవుడ్లో ఉన్నటువంటి ఈ వీళ్ళ వీళ్ళకు కూడా అసలు ముఖ్యమంత్రి పేరు తెలవలేదు అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ నేను ఇంకోలాగా మాట్లాడతా. అంటే ఒక సామాన్య మహిళ తొక్కిసలాటలో చనిపోతే కేటీఆర్ స్పందించలేదు. Not only K T R, not only B R S party, B J P కూడా మాట్లాడలేదు, ఇటు కాంగ్రెస్ కూడా మాట్లాడలేదు. అధికార పార్టీ కూడా ఒక సామాన్య మహిళ చనిపోవడాన్ని ఖండించలేదు. అట్లీస్ట్ బీఆర్ఎస్ పార్టీ తరఫున సామాన్య మహిళ చనిపోతే కేటీఆర్ పరామర్శకు పోయి ఉంటే అది వేరే రకంగా ఉండేది.
బీజేపీ వాళ్ళు అసలు మాకు ఎందుకు వచ్చిన గొడవ నాయన ఈ టాలీవుడ్ తోటి అని చెప్పి వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయినారు. నేనేమంటున్నా, ఈ మహిళ చనిపోవడాన్ని కూడా మీరు కేటీఆర్ గారు ఒక ప్రస్తావన తీసుకోవాల్సింది, కానీ మీరు తీసుకోలే. ఇక్కడ ఏమైపోయింది, కొంచెం రేవంత్ రెడ్డి గారికి ఈ ఇన్సల్ట్ ఆయన తట్టుకోలేకపోయిండు. అంటే ఈ ట్రోల్స్ వల్ల, ఇది వల్ల, అది వల్ల ఏం చేసిండ్రు, డ్రాగ్ చేసుకుంటూ డ్రాగ్ చేసుకుంటూ వచ్చినారు. అండ్ allu arjun మీద పెట్టినటువంటి సెక్షన్, ఇప్పుడు నిన్న రామ్ గోపాల్ వర్మ గారు మాట్లాడినారు. ఏం మాట్లాడినాడు రామ్ గోపాల్ వర్మ? ఎస్, చూస్తూ చూస్తూ పోతే థియేటర్కి ఏ హీరో అయినా వస్తాడు. అంటే వాళ్ళ సినిమా రిలీజ్కి, సినిమా రిలీజ్ అప్పుడు ఫస్ట్ షోకి ఖచ్చితంగా హీరోలు ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు, ఫ్యామిలీతో వస్తూ ఉంటారు, హాయ్ చెప్పిపోతూ ఉంటారు. Not only allu arjun, చాలామంది అట్లా వస్తూ ఉన్నారు, మన అందరికి కూడా తెలుసు. సో అట్లా ఏ హీరోని వస్తే ఆ హీరోని అరెస్ట్ చేస్తారా ఒకవేళ తొక్కిసలాట అయితే? అండ్ అట్లనే సినిమా ఫంక్షన్లకి పోతే అక్కడ కూడా పబ్లిక్ ఎగబడి తొక్కిసలాట అయితే అక్కడ కూడా స్టేజ్ మీద చెయ్యి ఊపిన హీరోని అరెస్ట్ చేస్తారా? అదే రాజకీయ నాయకులు ఏదన్నా ర్యాలీస్ ఏదైనా చేసినప్పుడు అక్కడ తొక్కిసలాట అయితే రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేస్తారా? ఆ ప్రాబ్లం ఎవరిది? పూర్తిగా లా అండ్ ఆర్డర్ది, పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ది. సెక్యూరిటీ పెంచుకోవాల్సినటువంటి బాధ్యత హోమ్ డిపార్ట్మెంట్ది, సెక్యూరిటీని పెంచాల్సినటువంటి బాధ్యత ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కే వర్తిస్తుంది. కరెక్టే కదా? ఇప్పుడు హీరోస్ ఎవరైనా సరే ఫస్ట్ సినిమా వచ్చినప్పుడు చెయ్యి ఊపుకొని వెళ్ళిపోతారు. అట్లనే వాళ్ళని అరెస్ట్ చేయరు కదా తొక్కిసలాట అయిందని చెప్పి. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇన్ని రోజులు ఒక క్లారిటీ లేనిది ఏంటంటే, ఒక క్లారిటీ లేనిది లేని విషయం ఏంటంటే allu arjun allu arjun ముందే ఇన్ఫర్మేషన్, allu arjun టీము సంధ్యా థియేటర్కు ఏదైతే లెటర్ పంపించినాడో ఒకసారి ఆ లెటర్ కూడా మనం చూద్దాం. ఇగో నిన్న వాళ్ళ అడ్వకేట్ ఇది బయట పెట్టడం జరిగింది. Request for arrangement of bandobast four twelve two thousand twenty four and ఏ రోజు ఇచ్చినారండి? నాలుగో తారీఖు four twelve two thousand twenty four and five twelve two thousand twenty four at Sandhya seventy millimeter theatre, releasing of Pushpa two. Okay, we request you to arrange to provide police bandobast at Sandhya seventy millimeter R T C X Roads, Hyderabad in connection with release of Pushpa two on four twelve two thousand twenty-four because there will be heavy fans crowd. The hero, heroine and V I Ps and production unit of the film are coming to the see, are coming to see the movie.
We are screening picture of Mythri Movies Pushpa two star cast Allu Arjun, Rashmika Mandanna and other stars four twelve two thousand twenty-four at nine thirty P M and five twelve two thousand twenty-four at one fifty A M, five fifty A M, nine fifty A M and one fifty P M. One show and four twelve two thousand twenty-four and on five twelve two thousand twenty-four, four shows and continues the movie regular. We thank you for providing the police bandobast. You are faithfully for Sandhya Cine Enterprise seventy millimeter manager సంతకము. ఇక్కడ మీరు చూడొచ్చు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళినటువంటి లెటర్. మరి ఇప్పుడు చెప్పండి తప్పెవరిది? allu arjun టీము, allu arjun చేయాల్సినటువంటి బాధ్యత వీళ్ళు చేసేసినారు. మాకు బందోబస్తు ఇవ్వండి, ఎందుకంటే విఐపీస్ వస్తున్నారు, హీరో వస్తారు, హీరోయిన్ వస్తుంది, ఓకే, అందులో మూవీ ఆర్టిస్టులు అందరు కూడా వస్తున్నారు. సో ఈ క్రేజ్ వల్ల, ఫ్యాన్స్ మూవీ క్రేజ్ వల్ల, ఫ్యాన్స్ క్రేజ్ వల్ల ఏమైనా జరిగే ప్రమాదం ఉంటుంది కాబట్టి బందోబస్తుని పెంచండి, బందోబస్తు ఇవ్వండి అని చెప్పి ఇక్కడ మరి ఈ లెటర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది నిన్న హైకోర్టులో. దయచేసి ఒక ఇది పెట్టినాను చూడరా సంతోష్, సంతోష్ ఒకసారి సో నిన్న హైకోర్టులో అడ్వకేట్ కూడా, allu arjun అడ్వకేట్ కూడా ఏం మాట్లాడినారో ఒకసారి చూద్దాం మనము. అయితే వీళ్ళు ముందే చెప్పడం జరిగింది. అయితే నేను అడిగేది ఒకటే, అఫ్ కోర్స్ నాకు కూడా ఈ లెటర్ అడ్వకేట్ ద్వారానే వచ్చింది కాబట్టి, సో అంతకుముందు నేను మహిళ, సాటి మహిళగా మహిళ చనిపోయింది అని చెప్పి అందరం కూడా చాలా కోపంగా ఉండే. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం కానీ ప్రతిపక్ష నాయకులు కానీ, not even KTR, కవితక్క, లేకపోతే ఇటు బీజేపీ నుండి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, all B J P L P, B J P M L As, M Ps, okay, at least బీజేపీలో ఒక పర్సన్ కూడా మరి సపోర్ట్గా ఆ మహిళకు అండగా ఉంటామని చెప్పి ఒక్కలంటే ఒక్కరు, not even KTR గారు ఒక శాటిలైట్ ఛానల్లో కూర్చొని ఆయన ఏమంటారు, కేటీఆర్ అని ఏమంటారు, ముఖ్యమంత్రి పేరు మర్చిపోయిన allu arjun అని చెప్పి ఆయన మాట్లాడినాడు. కానీ ఒక మహిళ చనిపోయింది, మేము పార్టీలో అండగా ఉంటాము, అట్లీస్ట్ పరామర్శించడం ఆ కుటుంబాన్ని ఏం చేయలేదు, మాకెందుకులే మాకెందుకులే ఈ టాలీవుడ్తో పంచాయతీ అని చెప్పి వీళ్ళందరూ కూడా అనుకున్నారు. అంటే బ్యాలెన్స్ చేయలేదు వాళ్ళ ఇష్యూని, అట్లీస్ట్ పరామర్శకు కూడా వెళ్ళలేదు. ఓకే, అయితే ఈ సందర్భంగా నేను చెప్తున్నది ఏంటంటే ఇక్కడ ఈ లెటర్ బయటికి వచ్చింది, లెటర్ బయటికి వచ్చింది. ఒకసారి అడ్వకేట్ కూడా ఏం మాట్లాడిండో చూద్దాము. నిన్న హైకోర్టులో.